వీటిలో మీకు నియర్లీ ట్వెల్వ్ కలర్స్, ఈ ఒక్క మోడల్లోనే పన్నెండు కలర్స్ చూపిస్తాను. సో పూర్తిగా చూడండి, ప్రతి కలర్ కూడా చాలా బాగుండబోతుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తామండి. లైక్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, ఈవెన్ ప్రింటెడ్ అయితే కాదు, బోర్డర్స్ మాత్రం. మీకు బార్డర్ చూడండి, బ్యాక్ నుంచి కూడా చూపిస్తాను. ఇది మొత్తం థ్రెడ్డే వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా బ్లాక్ కలర్. మీకు ఇందులో వచ్చే ప్రతి కలర్ కూడా బ్లాక్లోనే, బ్లాక్ కలర్స్లోనే వస్తాయి మొత్తం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో ఈరోజు అయితే మీకు డిజిటల్ ప్రింటెడ్ శారీస్, వీటితో పాటు black sarees collections two designs చూపిపోతున్నాను. And చాలామంది వీడియో చూసిన వీడియో చూసిన తర్వాత లైక్ చేయట్లేదండి. మీరు వీడియో చూసి వీడియోలో శారీస్ మీకు నచ్చాయి అనుకుంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేస్తుంటే సో ఇంకా మంచి మోడల్స్, మీకు ఇలాంటి మోడల్స్ నచ్చుతున్నాయని వీటిలో ఎక్కువ మోడల్స్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో న్యూ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్లో first design weekend special collections. So first design చూడండి, digital printed saree, hundred count purecotton వస్తుంది. సో శారీలో మీకు కనపడే ప్రింట్ ఏదైతే మీకు శారీ మొత్తం కనిపిస్తుందో ప్రింట్ అంతా కూడా న్యాచురల్, ఎందుకంటే డిజిటల్ ప్రింట్ అండి. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, ప్రింట్ ఎంత న్యాచురల్గా ఉంటుందో డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఏవైతే బోర్డర్స్ వస్తున్నాయో వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్, అంటే పైన బోర్డర్ వచ్చేసి కొంచెం స్మాల్ బోర్డర్ వస్తుంది, బాటమ్ బోర్డర్ కొంచెం చూడండి one side border combination. Five point five zero meters saree length వస్తుంది. వెయిట్ మాత్రం చాలా తక్కువ వెయిట్ ఉంటుంది, వెయిట్ అసలు ఉండదండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, మీకు ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నారు. సో ఏదైతే డిజిటల్ ప్రింట్కి మీకు సెట్ అయ్యేట్టు బ్లౌజ్ వస్తుంది. పైట్ చెంగు వచ్చేటప్పటికి సో ఇలాగా వన్ మీటర్ పైట్ చెంగు. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ వస్తుందండి. మీకు నార్మల్గా ఈ ప్రైజెస్కి రావు. ప్రైస్ వచ్చేసి seven twenty free shipping. And ఇందులో కలర్స్ చూడండి. సో ఈ కలర్ మీకు సో సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అంటే వీటిలో మీకు నియర్లీ ట్వెల్వ్ కలర్స్, ఈ ఒక్క మోడల్లోనే పన్నెండు కలర్స్ చూపిస్తాను. సో పూర్తిగా చూడండి, ప్రతి కలర్ కూడా చాలా బాగుండబోతుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తామండి. లైక్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో కలెక్షన్స్, లైక్ శారీస్ కానీ మీకు ప్రతి కలెక్షన్ ఇన్స్టాగ్రామ్లో మేము పంపిస్తాము. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్లో మీకు గివ్ అవేస్ కూడా ఉంటుందండి. సో మీకు గివ్ అవే కోసం ఒకసారి ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది.
బాటిల్ తీయాడా, డీజేఏ జీరో త్రీ. ఇలా ఈ వీడియోలో మీరు చూపి మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా మేము కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ కూడా మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి ఫొటోస్ అనేవి ఆల్ కన్ఫామ్ కన్ఫామ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా ఈ వీడియోలో మీరు చూపి మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా మేము కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ కూడా మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి ఫొటోస్ అనేవి ఆల్ కన్ఫామ్ కన్ఫామ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. మెయిన్గా ఇవి మీకు ఆఫీస్ వేర్కి ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో సో శారీస్ చాలా మంచి లుకింగ్ వస్తుంది, ప్రీమియం లుక్ ఉంటుంది. మీరు కట్టుకున్నప్పుడు కూడా కంఫర్ట్ ఉంటుంది, ఎందుకంటే కాటన్ ఫ్యాబ్రికే కాబట్టి. అండ్ బ్లౌజ్ ఇలాగా. సో ఆఫీస్ వేర్కి మీకు కావాలనుకుంటే ఈ కలెక్షన్స్ ఒకసారి చెక్ చేయొచ్చు మీరు. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు every weekend Saturday Sunday special collection ఉంటుంది. అండ్ అప్కమింగ్ వీడియోస్లో ఇంకా ముందు ముందు వచ్చే వీడియోస్లో మీకు మంచి మంచి designs, handloom varieties, Dhaka cottons, Bengali cottons, Kanchi cottons, మంచి మంచి మోడల్స్ రాబోతున్నాయండి. స్టాక్ అయితే చాలా బాగుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. డైలీ వీడియోస్ చెక్ చేస్తూ ఉండండి. ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి. సో ఈ కాంబినేషన్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. ఒకవేళ అంటే మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇందులో grey colour combination, grey and black colour combination వచ్చింది ఈ కలర్ కూడా. అండ్ ప్రింట్ మీకు మళ్ళీ చూపిస్తున్నానండి. శారీలో కనిపించే ప్రింట్ ఏదైతే ఉందో సో మీకు ప్రింట్ లాగైతే కనిపించదు. దూరం నుంచి చూసినప్పుడు శారీ ప్రింట్ ప్రింటెడ్ శారీ లాగైతే కనిపించదు, ఏదో హ్యాండ్లూమ్ శారీ లాగా కనిపిస్తుంది. అది ఈ శారీలో మీకు స్పెషల్గా ఉంటుంది. అండ్ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ప్రింటెడ్ శారీ లాగా కనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ మాత్రం అసలు ఉండదండి. అండ్ ఇలా అయితే ఉంటుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు యూట్యూబ్ నుంచి వీడియోస్ చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్ నుంచి చెక్ చేయొచ్చు, ఆర్ వెబ్సైట్ ఉంటుంది W W dot Bhavana handlooms dot in website నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. ఈ త్రీ ప్లాట్ఫామ్స్ యూజ్ చేసి ఆన్లైన్లో మీరు శారీస్ తీసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయడం వల్ల మీకు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ తీసుకోవచ్చు.
ఆన్లైన్ కాదు, షాప్కి వచ్చి తీసుకోవాలి. ఆఫ్లైన్ అన్నా కానీ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. Bhavana handloom shop address Palnadu జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Sugali colony, Pandaripuram దగ్గర. సో మీరు షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న all types of cotton sarees మీరు కలెక్షన్ చెక్ చేసి నచ్చితే మీరు తీసుకోవచ్చు. అండ్ ఇందులో ఇంకో కలర్ డార్క్ గ్రీన్ అండి. అండ్ ఒకవేళ అంటే వీడియోలో లైటింగ్ పడడం వలన లైట్ పడడం వలన కలర్స్లో మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి. ఒకవేళ మీకు కలర్ కన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ తెలియాలంటే మాకు మెసేజ్ చేయండి. కలరే కాదు, ఫ్యాబ్రిక్ గురించి కానీ మీకు ఇంకా ఎనీ డౌట్స్ ఉన్నా కానీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, మిస్ కావద్దు ఈ మోడల్స్ మాత్రం. మీరు కొంచెం డిఫరెంట్గా సో ఆఫీస్ వేర్కి లాగా వర్క్ కావాలి శారీస్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ కలెక్షన్ మాత్రం మిస్ కావద్దు. అండ్ ఇవి మీకు గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉన్నా వాళ్ళకి గిఫ్ట్గా పంపించాలి శారీస్ అన్నా కాటన్ శారీసే మీరు గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. చాలా ప్రీమియం ఉంటుంది గిఫ్టింగ్ కూడా. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి. సో కాంబినేషన్ వచ్చేసి అండ్ ఇవన్నీ కూడా మీకు షిప్పింగ్ చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీకు ప్రతి శారీ కూడా సో చాలా ఫాస్ట్గానే రీచ్ అవుతుందండి. ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మేము ప్రతి శారీ కూడా మీకు పంపిస్తాము. అండ్ హోమ్ డెలివరీ ఉంటుంది. వీటి price seven twenty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. అండ్ ఈ శారీస్ మీకు so hundred count premium cotton అండి. సో ప్రీమియం కలెక్షన్ చెప్పుకోవచ్చు శారీ. అండ్ మీకు ఏదైతే శారీ కనిపిస్తుందో త్రీ మీకు బార్డర్స్ వచ్చేసి ఈ శారీస్లో స్పెషల్ అని చెప్పుకోవచ్చు. మీకు బార్డర్స్ టూ బార్డర్స్ కూడా థ్రెడ్ వీవెన్ బార్డర్ అండి. కరెక్ట్ అండి, థ్రెడ్ వీవెన్ ప్రింటెడ్ అయితే కాదు, బార్డర్స్ మాత్రం. మీకు బార్డర్ చూడండి, బ్యాక్ నుంచి కూడా చూపిస్తాను. ఇది మొత్తం థ్రెడ్డే వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా బ్లాక్ కలర్. మీకు ఇందులో వచ్చే ప్రతి కలర్ కూడా బ్లాక్లోనే బ్లాక్ కలర్స్లోనే వస్తాయి. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ మీకు ఇలా వస్తుంది ప్రింటెడ్ శారీ. అండ్ బ్లౌజ్ చూసే శారీకి ఎయిటీ సెంటీమీటర్స్, అది కూడా మీకు శారీలో ఏదైతే హ్యాండ్స్కి ఇచ్చారో సేమ్ అదే బార్డర్ మీకు హ్యాండ్స్కి వస్తుంది. చూడండి, చాలా బాగుంటుంది. మీకు ప్రీమియం కలెక్షన్ అండి. ఇవి కూడా పైచింగ్ కూడా వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి prices nine fifty free shipping. ఏంది నాకు అవసరం లేదు. D B ninety two. So ఎందుకంటే ఎక్కువ మంది బ్లాక్ కలర్స్ ఎక్కువ అడుగుతున్నారండి. అంటే ప్రతి మోడల్లో కూడా బ్లాక్ కలర్ అవైలబుల్ ఉందా, బ్లాక్ కావాలి అని అడుగుతున్నారు. అందుకే మీకు కంప్లీట్గా ఒక డిజైన్ మొత్తం బ్లాక్లో చూపిస్తున్నాను. బ్లాక్ కలర్స్లో చాలా బాగుంటుంది, మంచి లుకింగ్ ఉంటుందండి. సో ఎవరికైనా కానీ డిజైన్స్ చెక్ చేయండి. అది కూడా మీకు ఫ్లోరల్ డిజైన్స్లోనే వచ్చాయి, లుక్ వైజ్గా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమేనండి ఇవి. మీకు కాటన్ మాత్రమే ఉంటుంది శారీలో. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్, మీకు చెప్పాను కదా ప్రతి శారీ బ్లాక్, బట్ కలర్ మీకు డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. ఇవి మీరు క్లియర్గా ఫోటోలో చెక్ చేయొచ్చండి, ఫొటోస్లో చూడొచ్చు క్లియర్గా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. మీకు వన్ మీటర్ రావండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తాయి. ఏ ప్రింటెడ్ శారీకైనా ఎయిటీ సెంటీమీటర్స్ మాత్రమే వస్తుంది. అండ్ కొంతమంది అంటే వీటికి మెయింటెనెన్స్ గంజి పెట్టాలా అని అడుగుతూ ఉంటారండి, మెసేజ్ చేస్తూ ఉంటారు. ఇవే కాదండి, మీరు కాటన్ శారీస్ ఏవి తీసుకున్నా మెయింటెనెన్స్ చేస్తూ అంటే గంజి పెడుతూ ఐరన్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలండి, చేస్తుంటేనే మీకు లుకింగ్ కానీ లైఫ్ టైం కానీ ఎక్కువ ఉంటుంది శారీ అనేది. ఇలా వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు ఎప్పుడూ కూడా ఇలాగా ఇయర్లో three sixty five days cotton శారీస్లోనే చూపిస్తాము. అది కూడా ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్. మీకు బ్రాండెడ్ శారీసే కావాలనుకుంటే మీనా, కరిష్మా, పల్లవి కాటన్తో పాటు మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ కూడా ఉంటుంది. అండ్ హ్యాండ్లూమ్ శారీస్లో గద్వాల్ శారీస్ మా స్పెషల్ డిజైన్స్ అండి. గద్వాల్ శారీస్తో పాటు నారాయణపేట శారీస్, కంచి కాటన్స్, ఢాకా శారీస్, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ కూడా మా దగ్గర ప్రతి కలెక్షన్ చాలా బాగుంటుంది. సో ఈ శారీకి పైట్ ఇలా వస్తుంది. అండ్ ఎస్టర్డే కూడా మీకు మల్మల్ కాటన్ శారీస్ వీడియోస్ చేశాము, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మల్మల్ కాటన్లో ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఒకవేళ మీకు మల్మల్ కాటన్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం మాకు మెసేజ్ చేసి కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. మల్మల్ కాటన్ అంటే గంజి అవసరం లేకుండా యూజ్ చేసేది. ఇవి మీకు గంజి వాడాలండి. ఇవి ఈ శారీస్ ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ చేయకుండా ఉండే శారీస్ కూడా ఉంటాయి మన దగ్గర, అవి కూడా కావాలంటే మీకు ఫొటోస్ పంపిస్తాము. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా పేమెంట్స్ ఎక్కడ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, ఈ వీడియోలో మీరు చూసిన last and beautiful sari and black కలర్లో చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా చూడండి, వెయిట్ మాత్రం లేదండి. మీకు థ్రెడ్ వీవ్ అండ్ బార్డర్ వచ్చినప్పటికీ వెయిట్ మాత్రం ఏం లేదు, చాలా బాగుంది. లైట్ వెయిట్లోనే వచ్చింది శారీ కూడా. అండ్ పైట్ చెంగు చూడండి, సో ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన టూ డిజైన్స్, సో ప్రైజెస్ కానీ మీ క్వాలిటీ కానీ ది బెస్ట్గా ఇచ్చామండి. సో ప్రతి ప్రోడక్ట్ మీకు రీచ్ అయ్యేది the best క్వాలిటీలోనే మేము మీకు పంపిస్తాము. వీడియోలో శారీస్ మీకు నచ్చాయి అనుకున్న నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలండి. వీడియో మీకు చూసినప్పుడు కలెక్షన్స్ నచ్చాయంటే లైక్ చేసి వీడియో చూడండి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.